అజీర్ణ సమస్యలు, జీర్ణకోశ వ్యాధులు, అజీర్ణ సమస్యలు తగ్గడానికి కొన్ని కొన్ని ఆహారంలో మనము డిఫరెన్స్ డిఫరెన్స్ తినేదానివల్ల మనకు డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, అజీర్ణం కలుగుతుంటుంది. వాటికి విరుగుళ్ళు ఉన్నాయి. మనం ఏ పదార్థం తిన్నామో దానికి విరుగుడు వేరేది కానీ తిన్నామంటే అది లెవెల్ బ్యాలెన్స్ అయిపోతుంది, మనకు తగ్గిపోతుంది. దాని గురించే మనం ఈరోజు తెలుసుకుందాం. లక్షణాలు: మితిమీరి మనం భోజనం చేసేదానివల్ల ఆరోగ్యం చెడి అజీర్ణ రోగాలు పుడతాయి. అల్లం రసం వచ్చి పావు చెంచా తేనె కలిపి తింటే నెయ్యి వల్ల వచ్చిన అజీర్ణంగా ఏమన్నా ఉంటే నెయ్యి ఎక్కువగా తీసుకున్న దానివల్ల అది తగ్గిపోతుంది. నెక్స్ట్ శొంఠి అర చెంచా, సైంధవ లవణం పావు చెంచా వేడి నీళ్ళల్లో తీసుకున్నారంటే అజీర్ణ సమస్య తగ్గుతుంది. అరటిపండ్లు తిన్న దానివల్ల అజీర్ణంగా వస్తే, అరటిపండ్లు ఏదో ఒకటి రెండు తింటే పర్వాలేదు, తీసుకొచ్చాం కదా హాఫ్ డజను డజను లాగిచ్చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే కడుపు ఉబ్బినట్లు అవుతుంది, అజీర్ణ సమస్య వస్తుంది. దానికి విరుగుడు ఏమంటే ఇలాచి, యాలకులు ఉంటాయంటో చూసారా, ఇలాచీలు రెండు ఒకటి కానీ తీసుకొని నవ్వులేయండి, దానికి విరుగుడు అయిపోతుంది, డైజెషన్ అయిపోతుంది. కొబ్బరికాయ వల్ల వచ్చిన విరుగుడు, కొబ్బరికాయలు ఎక్కువ తినేదానివల్ల కొబ్బరి తీసిన తర్వాత బాగుంది కదా టేస్ట్ అని తినేస్తే అది కూడా ప్రాబ్లం వస్తుంది. అది కూడా అజీర్ణకంతో బియ్యము, నార్మల్ బియ్యం తీసుకొని కొద్దిగా తినండి, రైస్ తీసుకొని తినండి, పోతుంది. మామిడి పళ్ళ వల్ల వచ్చిన అజీర్తి, మామిడి పళ్ళు సీజను ఇప్పుడు అయిపోయింది అనుకోండి, మామిడి పళ్ళు సీజన్లో కూడా బాగా రుచిగా ఉన్నాయని కానీ కిలోలు కిలోలు లాగిచ్చారంటే కూడా అది కూడా అరగదు. అప్పుడు అజీర్తి వచ్చినప్పుడు ఏం చేయాలంటే మామిడి పళ్ళు వచ్చిన అజీర్తి కూడా మీకు తగ్గిపోతుంది. వంకాయ వల్ల వచ్చిన అజీర్తి కూడా తింటే కూడా పోతుంది. శనక్కాయల వల్ల వచ్చిన అజీర్తి మజ్జిగ తాగితే పోతుంది. ఇందాక మామిడి పండు చెప్పాను కదా, మర్చిపోయినాను నేను. మామిడి పండు తింటే వచ్చేది పాలు తాగితే కానీ తగ్గిపోతుంది. మామిడి పండు కానీ తిన్న అజీర్తి ఉంటే కనుక మీకు దానివల్ల అజీర్తి ఉంటే పాలు తాగితే తగ్గిపోతుంది. పల్లీలు తింటే కనుక మామూలు ఉడకబెట్టుకొని ఉన్నాయి కానీ పచ్చి బాగున్నాయని అజీర్తి వచ్చినప్పుడు తిన్నారంటే కనుక మజ్జిగ తాగితే తగ్గిపోతుంది. వంకాయలు ఎక్కువగా తిన్నారనుకోండి, దానివల్ల అజీర్తి వస్తే పప్పు తినండి, పప్పు అన్నం తినండి దాంతో, లేదా పప్పు అయినా తినేయచ్చు, దాంతో అజీర్తి తగ్గిపోతుంది. వీటికి ఒక్కోదానికి గమ్మత్తుగా ఉన్నాయి కదా, చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అశోక్.